Hi, welcome to TS News. రేపు ఈవినింగ్ 7:30కి మన హైదరాబాద్లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో టేబుల్లో నెంబర్ 1 పొజిషన్లో ఉన్నటువంటి రాజస్థాన్ రాయల్స్ని 5th పొజిషన్లో ఉన్న సన్ రైజర్స్ హైదరాబాద్ ఎదుర్కోబోతోంది. ప్లే ఆఫ్కి వెళ్ళాలి అంటే గెలవాల్సినటువంటి మ్యాచ్ ఇది సన్ రైజర్స్ హైదరాబాద్కి. మరొకవైపు ఒకే ఒక్క ఓటమితోటి రాజస్థాన్ ఇప్పటికే తన యొక్క ప్లే ఆఫ్ ప్లేస్ని సుస్థిరం చేసుకుంది. అటు హైదరాబాద్ ఎన్నో అంచనాల్ని ఆశల్ని రేకెత్తించింది అభిమానుల్లో, వరుస విజయాలు సాధిస్తూ ఇంటా బయట. కానీ అనూహ్యంగా బెంగళూరుతో జరిగినటువంటి మ్యాచ్, ఉప్పల్లో జరిగినటువంటి మ్యాచ్లో చేస్ చేసేటువంటి క్రమంలో 35 రన్స్ పరాజయాన్ని చవిచూసింది. అలాగనే చెన్నైకి వెళ్ళి చెన్నై చేతిలో కూడా టార్గెట్ని చేస్ చేయలేక చతికిలబడింది. సో కాబట్టి ఫస్ట్ బ్యాటింగ్లో హీరోలుగా ఉన్నటువంటి సన్ రైజర్స్ సెకండ్ బ్యాటింగ్ వచ్చేటప్పటికి ఒత్తిడికి లోనై పరాజయాల్ని చవిచూస్తూ ఉన్నారు. దాని నుంచి బయటపడాల్సినటువంటి అవసరం ఉంది సన్ రైజర్స్ హైదరాబాద్కి. మరి ముఖ్యంగా అటు ఓపెనర్స్ ట్రావిస్ హెడ్ అలాగనే అభిషేక్ శర్మ మీద ఎక్కువగా ఆధారపడుతున్నట్టుగా కనబడింది సన్ రైజర్స్ హైదరాబాద్. చివరికి మిగిలినటువంటి టీములు కూడా ఏం ఆలోచిస్తున్నాయి అంటే ఓపెనర్లు ఇద్దరిని అవుట్ చేసేట్లయితే ఆ తర్వాత సన్ రైజర్స్ హైదరాబాద్ పనిపట్టడం చాలా సులువు అనేటువంటి అభిప్రాయానికి వచ్చేశాయి. ఢిల్లీ మీద పవర్ ప్లేలోనే 125 రన్స్ చేయగలిగినటువంటి సన్ రైజర్స్ చెన్నైతో జరిగిన మ్యాచ్లో ఫుల్ కోట్ ఆఫ్ ఓవర్స్ ఆడి 134 రన్స్ మాత్రమే చేయగలగటం చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. దానికి కారణం మొదట్లోనే ట్రావిస్ హెడ్ అలాగనే అభిషేక్ శర్మ అవుట్ అవటం. ఈవెన్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో కూడా విల్ జాక్స్కి మొదటి ఓవర్లోనే ట్రావిస్ హెడ్ దొరికిపోవటం ఆ జట్టు కష్టాలని ఎత్తి చూపాయి. సో ఈ తరుణంలో చేజింగ్లో ఎలా రాణించాలి, టార్గెట్ని చేస్ చేస్తూ విజయాన్ని నమోదు చేసుకోవటం ఎలా అనేటువంటి ఫార్ములాని కనిపెట్టాల్సిన అవసరం ఉంది సన్ రైజర్స్ హైదరాబాద్కి. ఇండివిజువల్గా ప్లేయర్స్కి ఎటువంటి ఢోకా లేదు, అందరూ కూడా మంచి ఫామ్లో ఉన్నట్టుగానే భావించవచ్చు మనం. ఒకవైపు అటు ట్రావిస్ హెడ్, అలాగనే అభిషేక్ శర్మ, ఆ తర్వాత మార్క్రమ్. మార్క్రమ్ ఒక్కడే అంత ఫామ్లో లేడు, కానీ ఒక హాఫ్ సెంచరీ అయితే సాధించాడు. ఈవెన్ లాస్ట్ మ్యాచ్ చెన్నైతో జరిగిన మ్యాచ్లో కూడా టీం అంతా 134కి బండిలైపోతే మార్క్రమ్ ఒక్కడే 32 రన్స్ సాధించాడు. ఆ మ్యాచ్లో క్లాసెన్ కూడా 20 రన్స్ చేశాడు. సో ఓవరాల్గా మిడిల్ ఆర్డర్లో క్లాసెన్, అలాగనే తెలుగు కుర్రాడు Nitish Kumar Reddy, Shahbaz Ahmed, Abdul Samad, even Pat Cummins కూడా బ్యాటింగ్ చేయగలిగినటువంటి నైపుణ్యం ఉన్నటువంటి వాడే. కేకేఆర్కి ఆడుతున్నటువంటి సమయంలో ఏకంగా 15 బాల్స్లోనే హాఫ్ సెంచరీ చేసినటువంటి రికార్డు కూడా ప్యాట్ కమిన్స్ సొంతం. సో ఇంతటి బ్యాటింగ్ లైనప్ ఉన్నటువంటి జట్టు టార్గెట్ని చేరుకునేటువంటి లక్ష్యం సమయంలో మాత్రం తడబడుతోంది. అదే ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే మాత్రం ఏ టీంని కూడా స్పేర్ చేయట్లేదు. చివరికి ముంబై ఇండియన్స్ లాంటి బౌలింగ్ అటాక్ ఉన్నటువంటి టీం మీద కూడా 277 రన్స్ సాధించింది. ఈవెన్ ఢిల్లీ మీద కూడా 267. సో కాబట్టి ఫస్ట్ బ్యాటింగ్ కాకుండా సెకండ్ బ్యాటింగ్ చేయాల్సి వస్తే ఎలాంటి వ్యూహాలతోటి దిగాలి అనేటువంటి ఆలోచన ఖచ్చితంగానే సన్ రైజర్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్లే ఆఫ్కి వెళ్ళిన తర్వాత టాప్ 4లో ఉన్నటువంటి జట్లు అంటే బలమైనటువంటి జట్లే టాప్ 4లోకి వస్తాయి. కాబట్టి వాటిని ఎదుర్కొంటూ ఒకవేళ చేస్ చేయాలి అంటే ఎలా అనేటువంటి దాన్ని రేపటి మ్యాచ్ నుంచి వాళ్ళు ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇటు బౌలింగ్ యూనిట్ బ్యాటింగ్ అంత స్ట్రాంగ్గా కనబడట్లేదు ఈసారి ఎందుకో, కానీ ఒక భారీ స్కోర్ చేస్తే మాత్రం దాన్ని కట్టడి చేయగలిగినటువంటి నైపుణ్యం మన బౌలర్లకి ఉంది. ఈవెన్ అభిషేక్ శర్మ కావచ్చు, ఒక్కో ఓవర్ వేసినా కానీ కంట్రోల్డ్గా వేస్తూ ఉన్నాడు. భువి తిరిగి గాడిలో పడినట్టుగానే ఉన్నాడు. పవర్ ప్లేలోని వికెట్లని తీస్తూ ఉన్నాడు. ఈవెన్ చెన్నైతో జరిగిన మ్యాచ్ మనం ఓడిపోయినా కూడా ఫస్ట్లోనే అజింక్య రహానే వికెట్ని సాధించాడు. అలాగనే జయదేవ్ ఉనద్కత్ 3 వికెట్లని తీశాడు. నటరాజన్ బ్రేక్ త్రూను అందించగలుగుతూ ఉన్నాడు. ఈవెన్ ప్యాట్ కమిన్స్. కాబట్టి అలాగనే అటు మయాంక్ మార్కండే స్పిన్ యూనిట్ బాధ్యతల్ని మోస్తూ ఉన్నాడు. అతనికి తోడు షాబాజ్ అహ్మద్, అభిషేక్ శర్మ కూడా బాధ్యతగా బౌలింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఓవరాల్గా గమనిస్తే కనుక ఎస్ఆర్హెచ్ టీం ఇప్పటికీ కూడా చాలా బలంగానే కనబడుతూ ఉంది. కానీ చేసింగ్లో ఉన్నటువంటి ఆ లోపాన్ని సరిచేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరొకవైపు రాజస్థాన్ రాయల్స్ అయితే ఈ సీజన్లోనే అద్భుతమైనటువంటి ఫామ్లో ఉంది. ఆన్ టాప్ ఓపెనర్లు ఇద్దరు కూడా ఇప్పటికే సెంచరీలు సాధించున్నారు. యశస్వి జైస్వాల్ ఒక సెంచరీ, అలాగనే జోస్ బట్లర్ అయితే చేసింగ్లోనే 2 సార్లు సెంచరీల్ని చేశాడు. బెంగళూరులో ఓడిస్తూ, ఈవెన్ అలాగనే పంజాబ్ కింగ్స్ మీద, ఈవెన్ కేకేఆర్ మీద కూడా అద్భుతమైనటువంటి స్కోర్ సాధించాడు. ఆ తర్వాత కెప్టెన్ సంజు శాంసన్ స్వయంగా ఫామ్లో ఉండటం వాళ్ళకి కలిసి వచ్చేటువంటి అంశం. నితీష్ రాణా అందుబాటులో లేకపోయినా కూడా వాళ్ళు పెద్ద స్కోర్లు చేయగలుగుతూ ఉన్నారు. రఘువంశీ ఒక మ్యాచ్లో మెరుపులు మెరిపించాడు. తర్వాత అనుకున్నటువంటి విధంగా పరుగులను చేయలేకపోయినా కూడా he is also very useful batter. ఆ తర్వాత నరైన్ లాంటి బ్యాట్స్మెన్కి దగ్గర దగ్గరగా ఉంటూ డౌన్ the order పరుగులు చేయగలిగినటువంటి బ్యాట్స్మెన్ కూడా ఆర్ఆర్లో ఉన్నారు. Riyan Parag is the best example. So అందుకని అటు వాళ్ళ బ్యాటింగ్ యూనిట్ బలంగా ఉండటం, అందులోనూ అందరూ ఫామ్లో ఉండటం, మరొకవైపు వాళ్ళ బౌలింగ్ కూడా చాలా చక్కగా ఉంది. పర్టికులర్గా Chahal even T20 world cup కూడా సెలెక్ట్ అయ్యాడు. ట్రెంట్ బౌల్ట్ పవర్ ప్లేలోనే బ్రేక్ త్రూలు అందిస్తూ ఉంటాడు. Ashwin very experienced bowler. So అందుకని ఇలాంటి బౌలింగ్ యూనిట్ ఉన్నటువంటి టీం ప్రత్యర్థిని తక్కువ స్కోర్లకి కట్టడి చేయగలుగుతూ ఉంది, విజయాల్ని సాధిస్తూ ఉంది. అలాగనే చేస్ చేయాల్సి వచ్చినప్పుడు టాప్ ఆర్డర్ ఇందాక నేను చెప్పినటువంటి బ్యాటర్లందరూ ఫామ్లో ఉండటంతో తలో చెయ్యి వేసి విజయాల్ని అందుకుంటూ ఉన్నారు. అయితే ఈ రెండు టీములు లాస్ట్ ఎడిషన్లో వాళ్ళ సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో హెడ్ టు హెడ్ తలపడినప్పుడు మాత్రం ఎస్ఆర్హెచ్ విజయాన్ని నమోదు చేసుకుంది. ఏకంగా 214 రన్స్ చేస్ చేస్తూ విజయాన్ని నమోదు చేసుకుంది. బట్లర్ 95 రన్స్ సాధించాడు ఆ మ్యాచ్లో. Even Sanju Samson half century. అయితే ఎస్ఆర్హెచ్ తరఫున Glenn Phillips player of the మ్యాచ్గా నిలబడ్డాడు. కారణం కేవలం 7 బాల్స్లోనే 25 రన్స్ సాధించి జట్టుకి విజయాన్ని అందించి పెట్టాడు. అందుకని బహుశా రేపటి మ్యాచ్లో మార్క్రమ్ అంత ఫామ్లో లేడు కాబట్టి గ్లెన్ ఫిలిప్స్కి అవకాశం ఇస్తారేమో చూడాలి. అతను అటు బౌలర్గా కూడా ఉపయోగపడతాడు. సో మేబీ ఒక ఆల్రౌండర్ టీంలో ఉన్నట్టు అవుతుంది కాబట్టి బహుశా గ్లెన్ ఫిలిప్స్ జట్టులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. బౌలింగ్లో అయితే పెద్దగా మార్పులు చేసేటువంటి పరిస్థితి ఏమీ కనబడటం లేదు. All bowlers are in good touch. So ఆ మార్పుతో బరిలో దిగే అవకాశం ఉంది ఎస్ఆర్హెచ్. ఆర్ఆర్ ఎటువంటి మార్పులు చేయాల్సినటువంటి అవసరం అయితే కనబడట్లేదు. సో ఓవరాల్గా మస్ట్ విన్ సిచ్యుయేషన్ ఎస్ఆర్హెచ్కి. హోమ్ గ్రౌండ్ కండిషన్స్ను ఉపయోగించుకుంటూ ఆర్ఆర్ విజయ పరంపరకి బ్రేక్ వేయగలిగినటువంటి టీమ్గా ఎస్ఆర్హెచ్ని భావించవచ్చు. ఓవరాల్గా ఎస్ఆర్హెచ్కి ఎడ్జ్ ఉంది అని చెప్పేసి అని భావించవచ్చు. Thank you. Thanks for watching TS News.